ఖమ్మం జిల్లాలో కామ్రేడ్ సామినేని రామారావు హత్యను rajannasiricilla జిల్లా సిపిఎం పార్టీ కమిటీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నట్లు పార్టీ నాయకులు గురజాల శ్రీధర్ తెలిపారు. శుక్రవారం ఆయన బోయినపల్లిలో మాట్లాడుతూ కామ్రేడ్ సామినేని రామారావు గత ముప్పై సంవత్సరాల నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యుడిగా మరియు రైతు సంఘం రాష్ట్ర నేతగా ఎన్నో ఉద్యమాలు చేసి కార్మికుల పక్షాన, శ్రామికుల పక్షాన నిలబడ్డ మహోన్నత మచ్చలేని మార్క్సిస్టు నాయకుడని అన్నారు. కామ్రేడ్ సామినేని రామారావును హత్య చేసిన దుండగులు ఎంతటి వారైనా ఏ పార్టీలో ఉన్నా చట్టపరంగా శిక్షించాలని, రాజకీయాల్లో హత్య రాజకీయాలకు తావు లేకుండా ప్రతి ఒక్క రాజకీయ పార్టీ ఖండించవలసిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. భవిష్యత్తులో కార్మిక ఉద్యమ నాయకులను కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో బోయినపల్లి మండలం C P M party convener Gurajala Sridhar, party నాయకులు రామంచ అశోక్, కుడుకల గిరిబాబు, కార్మికులు కుర్మా రవి, కుర్మా సంజు, మల్యాల నర్సయ్య, బూర్గుల పరశురాములు, బూర్గుల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
వ్యతిరేకిద్దాం. మరి సామినేని రామారావు గారు మొదటి నుంచి ఒక కార్మికునిగా, ఒక డ్రైవర్గా, ఒక కష్టజీవిగా అంచెలంచెలుగా ఎదుర్కొంటూ కార్మిక ఉద్యమాల కోసం, కార్మికుల హక్కుల కోసం నిరంతరం పోరాటం చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రైతు రైతు సంఘం నాయకునిగా రైతుల పక్షాన, కార్మికుల పక్షాన, శ్రామికుల పక్షాన పోరాటం చేసిన వ్యక్తిని మరి వయసు రీత్యా చూసుకుంటే ఇలా సామినేని రామారావు గారి వయసు రీత్యా చూసుకుంటే దాదాపు అరవై ఐదు డెబ్బై ఏళ్ళ వయసుకు వచ్చిన వ్యక్తిని ఇలా ఈ రోజు తెల్లవారుజామున ఖమ్మం జిల్లాలో ఆయన నివాసం లోపట, ఆయన గ్రామం లోపట అతి దారుణంగా చంపడం అనేది సిపిఎం పార్టీగా జీర్ణించుకోలేకపోతున్నాం, తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. మరి అక్కడున్న రాజకీయాలు, స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మరి ఆయనను హతమార్చడం అనేది రాజకీయాల్లో సిగ్గుపడవలసిన అంశం. మరి ఇలా ప్రభుత్వాలు కూడా ఒకసారి ఆలోచించాలి. మరి హత్యకు పూనుకున్న వ్యక్తులు ఎవరైతే వారు ఉన్నారో, ఎంతటి వారినైనా, ఏ పార్టీలు ఉన్నా, కాంగ్రెస్ పార్టీలు ఉన్నా, టీఆర్ఎస్ పార్టీలు ఉన్నా, బీజేపీ పార్టీలు ఉన్నా, రాజకీయాల్లో హత్య రాజకీయాలు తావు లేకుండా నిష్పక్షపాతంగా, పారదర్శకంగా మరి దారుణంగా చంపిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో దొరకబట్టి చట్టపరంగా శిక్షించవలసిన బాధ్యత ఇలా ప్రభుత్వాల మీద ఉందని చెప్పి జిల్లా సిపిఎం పార్టీ, rajannasiricilla జిల్లా సిపిఎం పార్టీ పక్షాన ఇలా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. సాధ్యమైనంత త్వరలో ఆ దుండగులను వెంటనే కఠినంగా శిక్షించాలని చెప్పి ఈరోజు బోయిన్పల్లి మండలం దేశాయిపల్లి గ్రామం లోపల కామ్రేడ్ సాయినేని సోమినేని రామారావు గారికి ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేస్తూ, మరి హత్యా రాజకీయాలు తావు లేకుండా భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా ఏ పార్టీలో ఉన్నా కూడా, ఏ నాయకుడు ఉన్నా కూడా ప్రజల కోసం కొట్లాడే వ్యక్తులను, మరి కార్మికుల కోసం కొట్లాడే వ్యక్తులను మరి ప్రజలు కూడా కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఇలా మరి రామారావు చూసుకుంటే మొదటి నుంచి ఎన్నో దఫాలుగా పోరాటాలు చేసి సిఐటిలో కూడా అనేక రంగాల కార్మికులను కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటాలు చేసి వారి హక్కులను కాలరా కాపాడే విధంగా ఎన్నో ఉద్యమాలు చేసిన వ్యక్తిని ఇలా అంతిమంగా ఇలా గుర్తు తెలియని వ్యక్తులు చంపడం అనేది చాలా బాధాకరమైన విషయం తెలియజేస్తూ, మరి ఖచ్చితంగా ఎంతటి వారినైనా శిక్షించాలని చెప్పి ఈరోజు బోయిన్పల్లి మండలం దేశాయిపల్లి గ్రామంలో కార్మికుల ఆధ్వర్యంలో కూడా, పార్టీ నాయకుల ఆధ్వర్యంలో కూడా ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పి సందర్భంగా సమావేశం నిర్వహించడం జరిగింది.